అమెరికాలోని హ్యూస్టన్ నగరంలో హనుమాన్ నామస్మరణతో మారుమోగిపోయింది. హ్యూస్టన్లోని అష్టలక్ష్మి ఆలయంలో అభయ హనుమాన్ ఆలయం మొదటి వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. త్రిదండి చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా 3 రోజుల నుంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాఖీ పండుగ సందర్భంగా 90 అడుగుల ఎత్తైన స్టాచ్యూ ఆఫ్ యూనియన్ గా పిలిచే హనుమాన్ విగ్రహానికి 18 అడుగుల ప్రత్యేక రాఖీని కట్టారు చిన్నజీయర్ స్వామి. తర్వాత భక్తులందరికీ రాఖీని కంకణాలుగా పంపిణీ చేశారు.
హ్యూస్టన్లోని అష్టలక్ష్మి ఆలయంలో స్టాచ్యూ ఆఫ్ యూనియన్ ఆంజనేయుల స్వామికి మొదటి వార్షికోత్సవ వేడుకలు ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఇవాళ రాఖీ పండుగ కావడంతో ప్రత్యేకంగా రక్షాబంధన్ను స్వామివారికి కట్టడానికి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో రాఖీ కూడా స్వామివారికి కట్టడానికి ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం ఒకసారి విజువల్లో కూడా చూసుకోవచ్చు, పూర్తిగా రాఖీని ఇండియా నుండి కూడా తీసుకొని రావడం జరిగింది. దీన్ని స్వయంగా చిన్నజీయర్ స్వామి వారే ఆంజనేయుల స్వామి చేతికి ఒక రక్షాబంధన్గా అందరికీ రక్షణ కల్పించే విధంగా దాన్ని కట్టడానికి కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. సో ఈ రోజు రక్షాబంధన్ కావడంతో స్వామివారికి కడతారు. సో ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారితో మనం మాట్లాడదాము. సో హాయ్ అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తోంది ఇక్కడ సెలబ్రేషన్స్ అంతా కూడా?
నేను ఆస్టిన్ నుంచి వచ్చాను. ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది. లైక్ హనుమాన్ని చాలా బిలీవ్ చేస్తాము. అలాంటిది 90 ఫీట్ హనుమాన్ని చూడడం, that Rakshabandhan రోజు మా అన్నయ్యకి ఇక్కడ వచ్చి రాఖీ కట్టడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో రాఖీ కట్టారా?
యా, కట్టాను నేను. అండ్ ఈ రాఖీ చూడడం ఇంకా ఆస్పీషియస్గా అనిపిస్తుంది.
సో ఎవ్రీ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారా రాఖీ? సో ఇక్కడ ఎలా అనిపిస్తోంది?
ఎవ్రీ ఇయర్ చిన్నప్పటి నుంచి అన్నయ్యకి రాఖీ కడుతూ ఉండేది. బట్ అన్నయ్య నా కోసం వేరే స్టేట్ నుంచి, న్యూ హ్యాంప్షైర్ నుంచి వచ్చాడు రాఖీ కోసం అని. సో ఈ టెంపుల్లో ఇక్కడ రక్షాబంధన్ చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది.
సో మీ సిస్టర్ అయితే మీకు రాఖీ కట్టేసింది. సో ఎలా అనిపిస్తోంది రక్షాబంధను అండ్ హనుమాన్ సెలబ్రేషన్స్? మీరిద్దరు కూడా డిఫరెంట్ స్టేట్స్లో ఉంటారు అని చెప్తోంది. సో ఎలా అనిపిస్తుంది, ఒక్క దగ్గర హనుమానే కలిపారు అనుకోవచ్చా?
ఆబ్వియస్లీ అదే అనుకుంటున్నాను. ఎప్పుడు అనుకోలేదు ఇంత ఎగ్జాక్ట్ మూమెంట్లో ఇలా కలిసి ఇలా చేసుకుంటామని. ఆ స్టేట్లో ఉన్నాను, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఈ రోజు ఇలా వస్తాను అని చెప్పి. ఇది వరకు చాలాసార్లు కలుద్దామని ట్రై చేస్తాను కానీ ఎప్పుడు వర్కౌట్ అవ్వలేదు. బట్ లక్కీలీ ఇవాళ హనుమాన్ జయంతి, రాఖీ అండ్ చిన్నజీయర్ గారు హనుమాన్కి రాఖీ కడుతున్నారని కూడా తెలిసింది. ఇంకా స్టాచ్యూ ఆఫ్ యూనియన్ చూసినట్టు ఉంది. సో చాలా హ్యాపీగా.
సో ఫస్ట్ టైం ఇక్కడికి రావటం?
ఇది నా ఫస్ట్ టైం. లాస్ట్ టైం విన్నాను, వద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఈసారి లక్కీగా వచ్చాను. మొత్తం
చూసారా విగ్రహాన్ని, ఎలా అనిపిస్తోంది?
చాలా బాగుంది అసలు, చాలా పీస్ఫుల్గా ఉంది చూస్తుంటే. అసలు అట్మాస్ఫియర్ కూడా బాగుంది, టెంపుల్ ఎన్వైర్న్మెంట్ కానీ. బట్ క్రౌడ్ అయితే లాస్ట్ టైం చూసి భయపడ్డాను ఈసారి ఎలా ఉంటుందో అని చెప్పి. బట్ ఇవాళ కొంచెం, ఈసారి కొంచెం నార్మల్గానే ఉంది. ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈవినింగ్ వరకు అవుతుందేమో, క్రౌడ్ ఎక్కువ అవుతుందేమో అని. బట్ ఓవరాల్గా అయితే so happy and so blessed to be here.
Thank you.
Thank you sir.
So మొత్తానికైతే వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, రక్షాబంధన్ సందర్భంగా డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా అన్నా చెల్లెళ్ళ బంధంగా రాఖీ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అలాంటిది ఇవాళ మొదటి వార్షికోత్సవానికి రావటము, ఒకే దగ్గర రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకోవడము మాకు చాలా సంతోషంగా ఉందంటున్నారు. ముఖ్యంగా అభయాంజనేయుల స్వామి విగ్రహ దర్శనం మాత్రము చాలా ఆనందాన్ని కలిగించింది అని చెప్పి ఇక్కడ ఉన్న భక్తులైతే చెప్తున్నారు. స్వీటీ, హూస్టన్.
వ్యక్తుల్లో మంచితనాన్ని పెంచి పోషించే దైవం ఆంజనేయుడు అని చిన్నజీయర్ స్వామి అన్నారు. దేశానికి రక్షకుడిగా ఉంటూ దానికి తగిన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని శ్రావణ పూర్ణిమ సందర్భంగా ఆంజనేయుడికి రాఖీ కట్టామని చెప్పారు. మన ధర్మాన్ని పాటిస్తూనే ఎదుటివారి ధర్మాన్ని ఆదరించాలని, ఇతర మతాలను కూడా గౌరవించాలని సూచించారు. దేశానికి, ధర్మానికి శాంతిని, సౌఖ్యాన్ని కలిగించమని ఆంజనేయుడిని ప్రార్థిస్తామన్నారు చిన్నజీయర్ స్వామి. అభయ హనుమాన్ ఆలయం దగ్గర వేడుకల వివరాలన్నీ మా కరెస్పాండెంట్ స్వీటీ అందిస్తారు.
అమెరికాలోని హూస్టన్ అష్టలక్ష్మి ఆలయంలో అభయాంజనేయుల స్వామి విగ్రహ ఆవిష్కరణ జరిగి ఈ రోజుకి దాదాపు ఒక సంవత్సరం కావస్తుంది. వార్షికోత్సవ వేడుకలకు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు స్వయంగా ఆయన చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు, వారితో మాట్లాడదాము. స్వామి, మీ చేతుల మీదుగానే స్టాచ్యూ ఆఫ్ యూనియన్ ఇక్కడ ప్రారంభమైంది. ఈ రోజు సంవత్సరం కావస్తోంది. ముఖ్యంగా రాఖీ పండుగ కాబట్టి ఎలా ఇవాళ పూజలు నిర్వహించబోతున్నారు, ఇక్కడ ఏం జరుగుతోందంటారు కార్యక్రమాలు?
ఆంజనేయ స్వామి అందరి మధ్య ఒక సయోధ్య కుదర్చగలిగిన మహనీయుడు. అందుకోసం ఆయనకి సంధాతృమూర్తి అని పేరు పెట్టారు. దానికే స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని మన వాళ్ళు ఇంగ్లీష్లో పేరు పెట్టుకున్నారు. అది ఇక్కడ ప్రారంభించి ఒక ఏడాది అయింది. ఇప్పుడు మనకి ప్రస్తుతం ప్రపంచంలో రకరకాల వాతావరణాలని మనం చూస్తున్నాం. అన్ని రకాలుగాను ఒక రకమైన అభద్రతా స్థితి ఒకటి నెలకొని ఉంది ప్రపంచంలో. దేశాల మధ్యలో అలా ఉంది, మతాల మధ్య అలా ఉంది, నేతల మధ్య ఆ రకమైనటువంటి ఒక భావం అంతా పేరుకుని ఉంది ఇప్పుడు ఈవేళ. సో వీటన్నిటిని కూడా పోగొట్టగలిగినటువంటి శక్తి ఆంజనేయ స్వామికి ఉంది కనుక ఆయనకి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు పెట్టి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది ఇప్పుడు మొదటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటోంది. నిన్నను ఆంజనేయ స్వామికి పుట్టినరోజు పండగ సందర్భంగా చేయవలసినటువంటి ఆయనకి అభిషేకం, హారతి ఇవన్నీ అరిగాయి. అభిషేకాన్ని ప్రకృతే చేసింది. అద్భుతమైనటువంటి ఒక వాన కురిపించి దాంతో ఆంజనేయ స్వామికి చక్కటి అభ్యంగన స్నానం అయింది. దాని తర్వాత నిన్న పూజా కార్యక్రమాలు చేసి అందరూ కూడా రాత్రి ఆయనకి హారతులు అవి ఇచ్చారు. ఈవేళ ఆయనకి పాద ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు ఆయనకి రక్షాసూత్ర బంధనం కూడా ఇవాళ శ్రావణ పూర్ణిమ సందర్భంగా జరుగుతుంది.
అంటే ప్రత్యేకంగా మీరు దానికి ఒక పేరు కూడా పెట్టారని అందరూ చెప్తూ ఉన్నారు, పవిత్ర బంధన్ అని చెప్పి. సో ఆ పేరు, రాఖీ పండగ, దీనికంతా కూడా సంబంధం ఏంటి? అలాగే మీరు స్వయంగా కడుతున్నారు కదా స్వామివారికి, ఎలా దీన్ని చూడొచ్చు అంటారు?
ఇదివరకు రోజుల్లో దేశాన్ని పాలించేటటువంటి నేతలు లేక యజమానులు అలాంటి వాళ్ళు ఉంటే వారు తమకందరికీ కూడా భద్రత కలిగిస్తారు అనే ఒక విశ్వాసంతో వారికి వెళ్ళి అందరూ కూడా రాఖీ కట్టడం అనేది ఉంది. రాజులు పరిపాలన చేసే రోజుల్లో ప్రజలంతా కూడా ప్రజా నేతలు, వివిధ సంస్థలకు సంబంధించినటువంటి నేతలు, పెద్దలు అందరూ కూడా వెళ్ళి, ఈవెన్ సామాన్యమైన ప్రజానీకం కూడా వెళ్ళి వారికి రాఖీ కట్టడం, మీరు మా దేశానికి యోగ్యులైనటువంటి పరిపాలకులుగా ఉండి మాకందరికీ మంచి పాలనని ఇవ్వాలి అని ప్రార్థించడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అట్లాగే ఇప్పుడు మనం ఈ ఆంజనేయ స్వామికి ఆయనని ఒక సంధాన సేతువు అని మనం అనుకున్నాం కనుక, నువ్వు మాకు సమర్థుడిగా ఉండి మా జీవితాల్లో ఏ రకమైనటువంటి అవరోధాలు రాకుండా బాగా జరిపించాలి. మమ్మల్ని పాలించేటటువంటి పరిపాలకుల్లో ఏ రకమైనటువంటి బుద్ధిపరమైనటువంటి మాంద్యం లేకుండా వాళ్ళంతా కూడా చక్కటి పాలసీస్ చేసి ప్రజలందరికీ సుఖాన్ని కలిగించగలిగేటటువంటి మంచి నేతల్లా ఉండాలి. శాంతిని ప్రోత్సహించగలిగేటటువంటి నేతల్లా ఉండాలి తప్ప యుద్ధ వాతావరణాన్ని పెంచి పోషించేటటువంటి నేతల్లా కాకూడదు అనేది మనం కోరుకునేటటువంటిది. ఒకవేళ యుద్ధాలు లాంటివి జరిగినప్పటికీ కూడా ధార్మికమైనటువంటి యుద్ధం లాంటివి జరగాలి. ఇప్పుడు మన దేశం మీదకి ఆ పెహల్గాం సందర్భంగా మన దేశం కూడా యుద్ధం చేయాల్సి వచ్చింది.
అవును స్వామి.
కానీ మన దేశం ఎంత అవసరమో అంతవరకు యుద్ధం చేయగలిగింది, వెంటనే ఆపగలిగింది కూడా.
అవును స్వామి.
సో మన దేశానికి మిగతా దేశాల కంటే ఒక గొప్పతనం ఏంటంటే, అవసరమైతే ఏదైనా ఒక చెడుని కంట్రోల్ చేయడానికి అడుగు ముందుకి వేయగలిగే సత్తా ఉంది, మళ్ళీ వెనక్కి తీసుకోగలిగేటటువంటి సత్తా కూడా ఉంది. మిగతా దేశాల్లో ఆ రకమైనటువంటి సామర్థ్యం కనిపించట్లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైంది, ఇప్పటిదాకా ఆరలేదు, అది అలా సాగుతూనే ఉంది.
అవును స్వామి. అవును స్వామి.
ఇజ్రాయిల్ గాజా లాంటి వాటి మధ్య యుద్ధం ఆరంభమైంది, అది ఇప్పటికే సాగుతూనే ఉంది.
అవును స్వామి.
ఇంకా
అంటే ఇప్పుడు పరిస్థితులు కూడా మీరు చూస్తూ ఉన్నారు స్వయంగా అన్నీ కూడా. అంటే ఒక్క అమెరికా దేశం మిగతా దేశాలని శాసించే విధంగా ప్రతి ఒక్కటి కూడా అన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటి గురించి ఒక్క మాటలో మీరు ఏం చెప్తారు? అంటే ఇప్పుడున్న పరిస్థితులు అన్నింటినీ కూడా చూస్తూ.
భవిష్యత్తు మనకి శాంతియుతంగా 10 కాలాల పాటు మానవ జాతి కొనసాగే ఒక వాతావరణాన్ని కల్పించడం అనేది నేతలందరి యొక్క లక్ష్యం కావాలి. వాళ్ళ ఆలోచన ధోరణి దాన్ని దృష్టిలో పెట్టుకుని సాగాలి. ఇది కేవలం మా ఆధిపత్యం, మా గొప్పతనం అనేటటువంటిది కాకుండా, ఇప్పుడు 10 మంది బాగుంటే నా గొప్పతనం కూడా నిలుస్తుంది, 10 మంది లేకపోతే ఇంకా నా గొప్పతనం ఎవరికి చూపించుకోవడానికి?
అవును స్వామి. అవును స్వామి.
సో అందరితో కలిసి నేను, ఈ భావన అందరిలోనూ కలగాలి.
యా స్వామి.
సో అది కలిగించగలిగేవాడు ఆంజనేయ స్వామి. అందుకోసం మనకి ఆయనకి స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పేరు. ఇప్పుడు ఆయన లంకా నగరానికి రాజుగా ఉండాల్సినటువంటి వ్యక్తి రావణాసురుడు.
అవును.
మంచిగా ఉండవయ్యా అని చెప్పించాడు ఆయన. ఆంజనేయ స్వామి స్వయంగా వెళ్ళి చెప్పాడు ఆయన, నువ్వు హాయిగా బతుకు, 10 కాలాల పాటు నీ లంకా ప్రజలను కూడా బతికేటట్టు చేసుకో. ఇప్పుడు ఆయన రావణాసురుడి దగ్గరికి వెళ్ళి నువ్వు బాగుండు, నీ ప్రజల్ని బాగుండేట్టు చూసుకో అన్నాడు ఆయన. కానీ వినలే. విభీషణుడు చెప్పాడు, వినలేదు. మిగతా వాళ్ళందరి చేత చెప్పించాడు, వినలేదు. సో అలాగా వినకుండా మరీ మొండికెత్తేటటువంటి స్థితి ఒకవేళ పరిపాలకుల్లో ఉన్నట్టయితే అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయడానికి రాముడిని తీసుకొచ్చాడు, కంట్రోల్ చేయించేశాడు.
అవును స్వామి.
సో ఆంజనేయ స్వామి యొక్క బాధ్యత ఏంటంటే వ్యక్తులలో మంచితనాన్ని పెంచి పోషించగలిగి వాతావరణాన్ని తయారు చేయడం. ఆ వాతావరణానికి వాళ్ళు అనుకూలురు కాకపోతే మంచి అనుకూలంగా ఉండే వ్యక్తుల్ని తీసుకొచ్చి ఆ స్థానంలో ఏర్పాటు చేయడం, ఇది ఆయన చేసే పని. సో మన ఆంజనేయ స్వామిని మనం కోరుకుంటున్నాం, నాయన వాతావరణం బాగుండేట్టు చేయి, నేతల్లో మంచి బుద్ధులు కలిగేటట్టు చేయి, ఆ ప్రేరణ ఇవ్వగలిగే శక్తి నీలో ఉంది, అంచేత దాన్ని ఉపయోగించు అని.
అవును.
భక్తులందరికీ మనం ఏం చెప్తున్నాం, ఈవేళ శ్రావణ పూర్ణిమ, రక్షాబంధనం చేసే రోజు.
అవును స్వామి.
రక్షాబంధనం మనం ఎందుకు చేస్తామంటే దేశాన్ని ధర్మాన్ని కాపాడే వ్యక్తి నువ్వు కావాలి, నీకు దాన్ని ఒక కంకణంగా, ఒక రక్షా కంకణంగా నేను దాన్ని నీకు ఇస్తున్నాను అని ఒక సోదరి తన సోదరుడికి అందిస్తూ ఉంటుంది.
ఓకే. అవును స్వామి.
లేదు ఒక సేవకుడు తన యజమానికి దాన్ని ఇస్తుంటాడు. ఇది మనకి చరిత్ర చెప్పినటువంటిది. అయితే అది ఇప్పుడు ఇంకొక రకంగా మారితే మారి ఉండొచ్చును. మనం ఆంజనేయ స్వామికి ఒక రక్షా కంకణాన్ని మనం ఇస్తున్నాం.
అవును.
నువ్వు ఈ దేశానికి ఈ ధర్మానికి కూడా తగినటువంటి రక్షకుడుగా ఉంటూ దానికి తగ్గ వాతావరణాన్ని ఏర్పాటు చేయి, వ్యక్తుల్లో అవసరమైనటువంటి బుద్ధిని మార్పు చేయి. అయితే అది మనకు కూడా ఏర్పడాలి. అందుకోసం ఆంజనేయ స్వామికి సమర్పించినటువంటి ఒక పవిత్ర మాలతోటి చేసిన రక్షా సూత్రాలను అందరికీ ఇస్తున్నాం ఇప్పుడు ఈవేళ.
ఓకే స్వామి.
ఆంజనేయ స్వామికి రక్షాసూత్రం కట్టగానే ఎందుకోసం మనకు కూడా ఆ రకమైనటువంటి శక్తి ఏర్పడాలి. మనకు కూడా లోపల మన ధర్మాన్ని మనం వదులుకోని అవసరం లేదు, ఇతర ధర్మాల్ని ఆదరించాల్సిన అవసరం ఉంటుంది. అంటే స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అంటాం మనం దాన్ని. ఎదటివాడి ధర్మాన్ని మనం ఆదరించాలి, మన ధర్మాన్ని మనం పాటించాలి. ఇప్పుడు రామచంద్రుడు సుగ్రీవుడి దగ్గర వాలిని సంహరించాక రాజ్యం తనే తీసేసుకోవచ్చు, ల్యాండ్ గ్రాబింగ్. కానీ ఆ పని చేయలేదు ఆయన. దీనికి తెలిసిన వ్యక్తి నువ్వు కనుక నువ్వే పాలించుకో అని సుగ్రీవుడికి అప్పగించాడు. లంకానగరాన్ని జయించిన తర్వాత లంకానగరాన్ని తమ కింద డిక్లేర్ చేసుకోవచ్చును, చేసుకోలేదు.
అవును.
దానికి తగిన వ్యక్తి విభీషణుడు నువ్వు కనుక నువ్వే పాలించు.
అవును. అవును స్వామి.
ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాలించుకోవాలి, పాటించుకోవాలి, ఇతరమైనటువంటి దాన్ని గౌరవించాలి.
ఇప్పుడు మతాలకైనా అంతే కదా, ఏ మతాన్నైనా మనం గౌరవిస్తాం, కానీ మన మతాన్ని మనం ఆరాధిస్తాం.
అవును స్వామి. అవును స్వామి.
సో ఇది ఇప్పుడు అందరిలోనూ ఏర్పడాల్సినటువంటి ఒక భావన విశేషం.
ఓకే స్వామి.
లేదా మనది మనం పాటించుకోవాలి, ఇతరమైన దాన్ని గౌరవించాలి. ఇది అందరికీ అలవాటు కావాలి, నాకే కాదు నీకు కూడా ఆ భావన ఉన్నప్పుడే నేను నా దాన్ని పాటించుకోగలుగుతా, నీ దాన్ని నేను గౌరవించగలుగుతా. నేను నీ దాన్ని గౌరవిస్తాగా నువ్వు నా దాన్ని గౌరవించను అని అంటే అది సరైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచదు.
అవును స్వామి.
అంచేత ఈవేళ శ్రావణ పూర్ణిమ సందర్భంగా ఆంజనేయ స్వామి కట్టే రక్షా సూత్రంతో నీ ధర్మం మా అందరికీ కూడా నువ్వు రక్షకుడుగా ఉండడం, మా ధర్మం మా నియమాల్ని మేము పాటించుకోగలగడం. చేత మమ్మల్ని మా నియమాలు పాటించేట్టు చేయి, నువ్వు మా అందరికీ రక్షకుడుగా ఉండేటటువంటి నియమాన్ని నువ్వు పాటించు. తద్వారా దేశానికి ధర్మానికి శాంతిని సౌఖ్యాన్ని కలిగించు. ఇది మనం చెప్తూ కంకణాన్ని కడతాం అక్కడ.
Thank you Swami. So మొత్తానికైతే అభయాంజనేయ స్వామికి ఏదైతే రక్షగా కట్టబోతున్నారో చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా, అది అందరికీ కూడా రక్షలాగా ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని పాటించాలి. అలాగే ఇతర ధర్మాలని కూడా పాటిస్తూ వాళ్ళందరినీ కూడా ఏదైతే జరుగుతున్నాయో ఇప్పుడు వాతావరణాలన్నీ కూడా అందరిలో కూడా మార్పు తప్పనిసరిగా రావాలి అని చెప్పి చెప్తున్నారు. స్వీటీ, హూస్టన్. అమెరికాలోని హూస్టన్ అష్టలక్ష్మి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా సంవత్సరం వార్షికోత్సవ వేడుకలు గత వారం రోజుల నుంచి కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ రోజు చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో హనుమాన్కి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. అయితే ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఆలయంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి కొంతమంది రావడం జరిగింది. సో వారితో మనం మాట్లాడదాము. మ్యామ్, మీరు ఎక్కడ ఉంటారు, ఎలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి గత వారం రోజుల నుంచి, ఇవాళ ఎలా అనిపించింది, ముఖ్యంగా ఇవాళ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ముందుగా మాకు చాలా ఆనందంగా ఉంది. అందరు ఇక్కడ మన బంధుమిత్రులు అందరు ఇక్కడ వచ్చేసి మన వీర హనుమాన్, అభయ హనుమాన్ని దర్శనం చేసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఇది పూర్వ సంవత్సరం అంటే 2024లో దీన్ని ఇనాగ్రేషన్ చేశాము. 2025 అప్పుడే 1 ఇయర్ హనుమాన్కి 1 ఇయర్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఒక 1 ఇయర్ బేబీ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో ఆ వేడుకలు కన్నుల విందుగా ఉన్నాయి. ఇక్కడ బంధుమిత్రులందరూ వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చి వీక్షిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు హనుమాన్కి 1 ఇయర్ బర్త్డే సెలబ్రేషన్స్ భాగంగా వారికి రక్షాధారణ అంటే రక్షాబంధనం చేస్తున్నారు ఆచార్యుల వారు. ఇది చాలా ఇంపార్టెంట్ మాకు, మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. స్వామి,
సో మీకు ఎలా అనిపిస్తోంది, మీరున్న ప్లేస్లో హనుమాన్ విగ్రహ ప్రతిష్ఠ చేసి దాదాపు సంవత్సరం పాటు కూడా ఇవాళ మళ్ళీ తిరిగి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి కదా?
ఇది నిజంగా చాలా ఆనందమైన విషయం అండి. అందరూ ఇక్కడ హ్యూస్టన్ వాసులకి ఈ హనుమంతుడు ఇక్కడ వీక్షించడం అంటే మన అందరినీ బ్లెస్ చేయడం అనేది ఇది ఎవరు ఎక్స్ప్రెస్ చేయలేని అనుభవం ఇది. ఇది చాలా చాలా భాగ్యం అయితే మాత్రమే హనుమంతుడు ఇక్కడికి వచ్చాడు. హనుమంతుడు రాగానే మాకంతా అలజడిగా, ఆనందంగా అందరూ భక్తులందరూ వేరే వేరే ప్రదేశాల నుంచి రావడం జరుగుతుంది. ఇది blessings to Houston. జై Srimannarayana.
Okay, thank you. So Houston వాసులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తాము ఉన్న ప్లేస్లో అమెరికాలో ముఖ్యంగా హూస్టన్ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి విగ్రహ ఆవిష్కరణకి ఎన్నో వేలాది మంది రావడం జరిగింది. అలాగే ప్రస్తుతం మొదటి వార్షికోత్సవానికి కూడా స్వామివారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు గత వారం రోజుల నుంచి కూడా జరగడం చాలా సంతోషకరంగా ఉంది అని చెప్పి వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. స్వీటీ, హూస్టన్.